ఉందని భావించి అక్కడ ఒక సంవత్సరం దాకా కార్యక్రమాలు చేపట్టాం. అలాంటి దసరా ఉత్సవాలను కూడా మర్చిపోకుండా ఇల్లందు పట్టణ ప్రజలు ఉన్నారు. ఫారెస్ట్ గ్రౌండ్ లో రావణ వధ కార్యక్రమం చేపట్టి ప్రజల మనసును అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించాం. ఎటువంటి ఇబ్బంది కార్యక్రమాలు లేకుండా చేశాం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో బీసీ మహిళగా ఉన్నటువంటి అనేక మంది అనేక రాజకీయ పార్టీలు తెలంగాణ ఇచ్చినటువంటి సందర్భంగా పోటీ చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సీట్లు, టిఆర్ఎస్ పార్టీ మూడు సీట్లు, తెలుగుదేశం పార్టీ నాలుగు సీట్లు, ఎంఎల్ పార్టీ రెండు గ్రూపులకు చెరొక సీటు, ఇండిపెండెంట్లు నలుగురు గెలవడం జరిగింది. ఆ తర్వాత మూడు నెలల వరకు ఎన్నికలు జరగలేదు, ఎమ్మెల్యే ఎన్నికలు. శాసనసభ ఎన్నికలు జరిగిన తదనంతరం మున్సిపాలిటీ ప్రమాణ స్వీకారం ఉంటుంది అన్నారు. ఆ శాసనసభ ఎన్నికలలో ఇల్లందు నుంచి రాష్ట్రం వైపు మొత్తం అంతా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే టిఆర్ఎస్ పార్టీ ఊపులో తెలంగాణ సాధించినటువంటి సందర్భంగా కేసీఆర్ కు పట్టం కడితే ఇల్లందులో మనం కోరం కనకయ్య గారిని గెలిపించుకోవడం జరిగింది. కోరం కనకయ్య గారు తర్వాత జరిగినటువంటి పరిణామాలలో ఎప్పుడు ఇల్లందు ప్రతిపక్ష పార్టీనే గెలుస్తుంది, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఊకే అబ్బాయి తెలుగుదేశం పార్టీ నుంచి, ఈ రెండు ఉన్నప్పుడు గుమ్మం నరసయ్య గారు ఐదు దఫాలుగా ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. కానీ మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఆ రోజు కోరం కనకయ్య గారు టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటికీ మేము సంవత్సరంన్నర ఆలోచించాం. మనం ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి పోతే బాగుంటుందా బాగుంటుందని ఆలోచించి కొద్ది రోజుల తర్వాత తుమ్మల నాగేశ్వర గారు, కోరం కనకయ్య గారు మాట్లాడినటువంటి తరుణంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇల్లందులో భూములకు పట్టాలు, ఇండ్లకు లోన్లు రావు, కాబట్టి మేము వీటిని తీసుకోవాలని ఆలోచించి ఇళ్ళ క్రమబద్ధీకరణ చేసి మూడు వందల ఇరవై నాలుగు జీవో ద్వారా ఇల్లందు పట్టణాన్ని ఎనిమిది వేల ఐదు వందల ఇండ్లకు జీవో తీసుకొని రావడం జరిగింది. వంద కోట్ల నిధులతో అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటికీ నూట ఇరవై కోట్లు తీసుకురావడం జరిగింది. కానీ ఆనాడు ఇన్ని వర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎనిమిది మందే ఉన్నప్పటికీ, టీఆర్ఎస్ నుంచి నలుగురులో ఉన్నప్పటికీ సిపిఐ నుంచి ముగ్గురే ఉన్నప్పటికీ, తెలుగుదేశం నుంచి నలుగురే ఉన్నప్పటికీ ఇల్లందు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక చదువుకున్న మహిళకు మనం అవకాశం ఇవ్వాలని అన్ని పార్టీలు నిర్ణయించుకున్నాయి. ఆ రోజు ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా మడత రమా వెంకట గౌడ్ని మున్సిపల్ చైర్పర్సన్ గా ప్రతిపాదించి మున్సిపల్ చైర్మన్ గా చైర్పర్సన్ గా చేస్తే వారు ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై కోట్ల నిధులు తీసుకొచ్చి ఇల్లందు పట్టణాన్ని ఇప్పుడు చూస్తున్నటువంటి అభివృద్ధిని, జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఆ రోజు కేసీఆర్, కేటీఆర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, కోరం కనకయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంగా సహకరించినాయి.
ये ऊपर का हिस्सा वेस्ट नको आंदे ऐसा झुका ऐसा स्पेस ये कवर।
ఆనాడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉండే, కానీ మున్సిపాలిటీకి నిధులు ఇరవై ఐదు శాతం నిధులు స్థానికంగా ఉంటే డెబ్బై ఐదు శాతం నిధులు కేంద్రం నుంచి తీసుకురావాల్సి వస్తుంది. ఆ తీసుకురాగలిగిన సత్తా ఉన్న నాయకులు ఎవరని ఆ రోజు భావిస్తే చదువుకున్న వ్యక్తి మడత రమకు అండగా వెంకటగౌడు ఉంటాడు. వెంకటగౌడు హైదరాబాద్ లో ఉన్న పరిచయాలతోని, ఢిల్లీలో ఉన్న పరిచయాలతోని మన ఇల్లందును అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో ఆ రోజు అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. మేము తీసుకున్న నిర్ణయాన్ని వమ్ము చేయలేదు. ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చేశాం, అన్ని రంగాల్లో చేశాం. రోడ్లు, డ్రైన్లు, ఫంక్షన్ హాళ్ళు, గెస్ట్ హౌజులు, అదేవిధంగా అన్ని కులాలకు సంబంధించిన ఫంక్షన్లు జరుపుకునేందుకు మేము కార్యక్రమాలు చేశాం. ప్రతి వార్డులో ఎవరైనా ప్రజలు ఒక రాజకీయ నాయకుడిని నిందించాలంటే, ఒక రాజకీయ నాయకుడు పని చేయకపోతే అతని మీద ఇంత మట్టి తీసి దుమ్మెత్తి నెత్తి మీద పోస్తారు. కాలాంటి అలాంటి మట్టే దొరకనీయకుంటే ఇల్లందు పుర వీధులలో ప్రతి రోడ్డు సీసీ రోడ్డు డ్రైన్లు వేసినటువంటి ఘనత ఆనాటి మా పాలక వర్గం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది. ఒక వినాయక చవితి ఉత్సవాలే కాదు, ఓ దసరా ఉత్సవాలే కాదు, నూట ఇరవై కోట్ల నిధులతో ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత కూడా మా మడత దంపతులే.
इनाम चाचा, इनाम चाचा,
ఆ రోజు సహకరించిన అన్ని పార్టీలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మనసుంటే మార్గం ఉంటది, అభివృద్ధి చేయాలనే తపనుంటే దాన్ని చేయించుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
दस्ती ले लो जी, दस्ती दस्ती खरीदो सामने।
మరి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బీసీ రిజర్వేషన్ జనరల్ స్థానం అయితే ఎక్కడ మడత వెంకట గౌడు ఈ యొక్క మున్సిపాలిటీని ఎక్కి మనల్ని పరిపాలించి మన పేరు ఊరు లేకుండా ఉన్నటువంటి సందర్భంగా ఎక్కడో ఉన్నటువంటి అగ్రవర్ణాలు దాని మీద కన్నేసి ఖమ్మం ఇల్లందు నుంచి కన్నేసి రిజర్వేషన్ సైతం మార్చుకున్నారు. అయినప్పటికీ ఇల్లందు పట్టణ ప్రజానికం నా వెనుక ఉండి నన్ను వెన్నుదన్ని ముందుకు నడిపించినటువంటి సందర్భంగా నేను ఆ రోజు ఇరవై నాలుగు మంది వార్డులలో పద్దెనిమిది మంది సపోర్ట్ చేసి నేను వార్డు మెంబర్లకు నిలబడ్డాం. పదహారు వార్డు కౌన్సిలర్ గెలిచినటువంటి దృష్ట్యా మొత్తం అన్ని బాక్సులకు సీళ్ళు తీసివేశారు, ఓట్లు మార్చుకున్నారు. బిడ్డ ఈరోజు చెప్తున్నాం, ఆ రోజు నేను ఏకాకిని కావచ్చు, ఇల్లందు పట్టణ ప్రజలు నాతో ఉండొచ్చు, కానీ మేము చెప్తున్నాం, ఏ అగ్రవర్ణాలైతే ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి బీసీలను అణగదొక్కాలని, ఎస్సీలను అణగదొక్కాలని, ఎస్టీలను అణగదొక్కాలని, మైనారిటీలను అణగదొక్కాలని చూస్తే ఈసారి విశ్వరూపం చూపించాల్సిన అవసరం ఉంది. అందుకనే అందుకనే అవినీతి రహిత పరిపాలన అందించేందుకు ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలలో యువతను ప్రోత్సహిస్తూ ప్రశ్నించే నాయకత్వాన్ని ముందుకు తీసుకొస్తూ వారి వారి యొక్క కుల సంఘాలను చేరదీసి మీ కులంలో ఉన్నటువంటి నాయకులను మేము ముందుకు తీసుకొస్తాం. నిలబడ్డటువంటి నాయకులు ఏ పార్టీనైనా ఎంచుకోవచ్చు. అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్ష టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, సిపిఐ సిపిఎం పార్టీ కావచ్చు, నక్సలైట్ ఎమ్మెల్యే పార్టీ కావచ్చు. సేవ చేయాలనే ఉద్దేశంతోనే ప్రజల మనసులను గెలుచుకున్నటువంటి వ్యక్తిగా ముందుకు వస్తే గెలిచే ప్రధాన అభ్యర్థులకు మా యొక్క మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాలు ఈ యొక్క ఆంబజారు గుండా వచ్చినటువంటి నాయకులు మీ వ్యాపారాలలో ఏలు పెట్టి డబ్బులు గుంజుకున్నటువంటి సంగతి మీకు తెలుసు. బెదిరింపులు చేసి డబ్బులు వసూలు చేసేటువంటి సంగతి మీకు తెలుసు. వినాయక చవితి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు, పెళ్లిలో, పేరంటోళ్ళు అయినా కూడా మీ దగ్గర డబ్బులు వసూలు చేసేటువంటి సంగతి మీకు తెలుసు. నా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ఇతర బీసీ బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ కొద్ది రోజులే ఉన్నాను బీఆర్ఎస్ పార్టీలో. నా జీవితం అంతా కాంగ్రెస్ పార్టీలో సేవ చేశాను. కోరం కనకయ్య గారికి మద్దతుగా ఉన్నాను. ఆయన ఎమ్మెల్యే చేసి జెడ్పీ చైర్మన్ చేసి నా యొక్క ప్రధాన పాత్ర పోషించాను. నేను ఎప్పుడు ఒక సమూహానికో ఒక నాయకత్వం వహించలేదు. ఇల్లందు పట్టణమే నా కుటుంబంగా భావించాను. ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి అన్ని కులస్తులు నా సోదరులుగా భావించాను. నలభై సంవత్సరాల చరిత్రలో ఏ ఒక్క దుకాణంకి వచ్చానా నేను ఒక రూపాయి అడిగినటువంటి సందర్భం ఉంటే నన్ను గెంటి వేయండి. నేను ఇప్పుడు నేను పోటీ చేయడానికి రావట్లేదు. పోటీ చేయాల్సినటువంటి అవసరం మీరు ఏర్పరిస్తే వస్తాను. పోటీ చేయాల్సిన అవసరం మీరు ఉందని భావిస్తే వస్తాను. కానీ ఇప్పుడు ఈ నాలుగు రోజుల నా పాదయాత్ర అన్ని కుల సంఘాల నుంచి చైతన్యవంతులను ముందుకు నడిపించడమే బాధ్యత తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేటువంటి అభ్యర్థనలను బట్టి వివిధ వార్డులలో వాళ్ళు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారన్న వారికి మంచి అవకాశం ఉంటే ఆ వార్డులో మీ వాళ్ళ తరఫున తిరుగుతాం. రాష్ట్ర జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస గౌడ్ గారు తీసుకున్న నిర్ణయము, అన్నా మనం బీసీలను చైతన్యవంతం చేయాలి. రాజ